Sir. Okay sir. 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 Okay sir.
Sir, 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 పట్టుకో, పట్టుకో.
సార్, ఒక్కసారి దండ పట్టుకోండి సార్.
సార్, ఒకసారి ఇద్దరు.
జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
ఇక్కడ విచ్చేసిన బాలబాలికలు అందరికీ నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, ఈరోజు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ఈ ఆగస్టు 29వ తారీఖున మనందరం కూడా ఇక్కడ సమావేశమై ఉన్నాం. 1863వ సంవత్సరంలో జన్మించినటువంటి గిడుగు రామ్మూర్తి పంతులు గారు శ్రీకాకుళం జిల్లా పర్లాకిమిడి ప్రాంతంలో జన్మించి, 1863 అంటే బ్రిటిషు సామ్రాజ్యం, బ్రిటిషు ప్రభుత్వం, ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనలో మనందరం దాస్య శృంఖలాల్లో జీవిస్తున్న సమయాన మనందరి భాషలో కూడా సంస్కృత పటాటోపం, సంస్కృత ప్రభావం, సంస్కృత పాండిత్యం ఇవన్నీ రాజ్యమేలుతున్న రోజుల్లో కవి అంటే సంస్కృత పదాలు వాడి గంభీరమైన శబ్దాలతో రాస్తేనే కవిత్వం. అది వచనమైన, పద్యమైన, ఏదైనా అన్య దేశ పదాలు అంటే సంస్కృతం అనే దాంట్లో ఉంటేనే గొప్ప పాండిత్యం ఉన్నట్టు అనేటువంటి రాజ్యమేలుతున్న పరిస్థితుల్లో శిష్టులందరూ మాట్లాడుకునేటువంటి వ్యావహారిక భాషలు, ఏదైతే భాష మనం మాట్లాడతామో రచనల్లో కూడా అదే భాష ప్రతిబింబించాలి. రచనలోకి వచ్చేటప్పటికి వేరే భాష, వేరే పదాలు అర్థం కానివి ఉండడం అనేది సరైంది కాదు అని భావించి గిడుగు రామ్మూర్తి పంతులు గారు వ్యావహారిక భాషోద్యమాన్ని ప్రారంభించి, ఆ వ్యావహారిక భాషోద్యమం ద్వారానే అందరూ ప్రజలు వ్యవహారంలో మాట్లాడుకునే భాషనే గ్రంథాల్లో కూడా అదే రావాలి, కవిత్వమైనా, వచనమైనా, రచనలైనా అన్నీ దాంట్లోనే సాగాలని చెప్పి మనందరం ఇక్కడ కూర్చొని ఈరోజు ఈ సందర్భంలో ఆ మహానుభావుని గుర్తు చేసుకొని, ఆయన చేసినటువంటి వర్క్, కృషిని కూడా మనం గుర్తు చేసుకొని, తద్వారా ఏదైతే యంగ్ జనరేషన్స్ ఉన్నారో, యువతి యువకులు, పిల్లలు, వాళ్ళందరికీ కూడా ఇటువంటి ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడనే విషయం తెలియడమే కాకుండా ఆ స్ఫూర్తిని కూడా వాళ్ళందరూ పొంది భావి జీవితంలో దీన్ని, ఆ స్ఫూర్తిని అమలుపరిచే విధంగా ఈ కార్యక్రమం చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏమంటానంటే ఏదన్నా ఒక మంచి బాపట్ల మీద భక్తిని కలిగించే గీతం ఏదైనా ఒక మంచి రచయిత, మన బాపట్ల పట్టణంలో ఉన్న ఎవరైనా గీత రచయిత, మంచి టాలెంట్, మంచి ఉన్నటువంటి వ్యక్తిని గమనించి, కవుల నుంచి బాపట్ల నేటివిటీ, మన యొక్క స్థానిక మన దేవాలయాలు కావచ్చు, బౌద్ధ స్తూపాలు కావచ్చు, లేదా బౌద్ధ స్థలాలు కావచ్చు, 2000 సంవత్సరాల క్రిందట వెలసిల్లినటువంటి నాగరికతకు సంబంధించిన బౌద్ధ మతానికి సంబంధించినటువంటి చిహ్నాల గురించి కావచ్చు, హిందూ దేవాలయాలు కావచ్చు, సముద్ర వ్యాపారాల గురించి కావచ్చు, మన మోటుపల్లి అభయ శాసనం వాటి గురించి కావచ్చు, ఇట్లా ఒక ప్రాశస్తి ఉన్నటువంటి భావన. అదే చోళుల కాలం నాటి టెంపుల్ నేను కూడా వెళ్ళి దర్శించుకోవడం జరిగింది, మోటుపల్లిని వెళ్ళి చూడడం జరిగింది, పద్య శాసనాన్ని చదువుకోవడం జరిగింది. ఇవన్నీ ఒక రకంగా చెప్పాలంటే మీకున్న అవ్యాజమైన బాపట్ల పైన ఉన్న ప్రేమతోటి మాకు కూడా మీరు ప్రేమను కలిగించారు ఆ బాపట్ల మీద. సో నేను ఒక మూడవ వరుస క్రమంలో మూడవ కలెక్టర్గా ఇక్కడికి వచ్చినందుకు, తెలుగు భాష మీద చాలా అభిమానం ఉన్నందుకు, ఒక గీతాన్ని ఏదైనా మేమే స్పాన్సర్ చేసి, ఖర్చు మేమే, ఆ రచయితకి ఆయన కావాల్సిన రెమ్యునరేషన్ మేమే ఇస్తాం. ఎవరైనా మ్యూజిక్ కంపోజ్ చేస్తే, లోకల్ మంచి బ్రహ్మాండంగా చేసిన టాలెంట్ ఉన్నట్టు మ్యూజిక్ కంపోజ్ చేస్తే ఆ మ్యూజిక్ ఆయనకి మనమే డబ్బులు ఇద్దాం. ఇచ్చి మంచి సింగర్స్ చేత, అవసరమైతే పాపులర్ సింగర్స్ చేతనే పాడించి రికార్డ్ చేసి, ఎప్పుడైనా ఏదైనా పట్టణానికి సంబంధించిన కార్యక్రమాలు చేసేటప్పుడు ముందుగా అది ప్లే చేస్తే అందరికీ ఒక స్ఫూర్తి వచ్చే విధంగా మనం తయారు చేద్దాం. దానికి ఫైనాన్షియల్గా కలెక్టరేట్ నుంచి అఫీషియల్గా మనం ఖర్చు పెడదాం. దీనికి ఎవరైనా సృజనాత్మకత ఉన్నటువంటి రచయితలు, కంపోజ్ చేసేవాళ్ళు ముందుకు వస్తే నాకు కూడా ఇది ఒక సాటిస్ఫాక్షన్. బాపట్లలో పనిచేసినప్పుడు ఒక మంచి గీతాన్ని మేము తయారు చేసాం, బాపట్ల గీతాన్ని ఒక లవ్ అండ్ అఫెక్షన్ ఉండేటువంటి విధంగా చేస్తే బాగుంటుంది. అందరికీ ధన్యవాదాలు. Thank you.
అంటూ ఒక మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని అందరినీ పిలిచి చేసుకోవటం, తెలుగు తల్లి విగ్రహానికి పూలమాలలేసి మన బాపట్ల, మన తెలుగు భాష, మన తెలుగు జాతి అంటూ ఇప్పుడు కలెక్టర్ గారు ఎన్నో విషయాలు చెప్పారు. ఎందుకంటే ఆయన కలెక్టర్ గారు కాబట్టి బాగా లోతుగా కూడా పరిశీలన చేసినట్టున్నారు. అంటున్నారు, పద్యం అంటున్నారు, గురించి ప్రావీణ్యం కూడా తెలిసిన వ్యక్తి. చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు. కానీ ఒక మంచి ఆలోచన చేశారు, బాపట్ల మీద ఒక అద్భుతమైన పాటని మనం తయారు చేసుకోవాలన్నారు. ఆయన ఆ మాట చెబుతూ ఉంటే నాకైతే ఒళ్ళు పులకరించిందండి. చాలా సంతోషం. ఎందుకంటే స్థానికంగా బాపట్ల మీద, బాపట్ల అంటే ఇష్టం.
తెలుగు భాష అంటే మరీ ఇష్టం. మనకి తల్లి నేర్పేది ఫస్ట్ తెలుగు అమ్మ అని ఒక పదంతో మనం బిగిన్ అవుతాం. అప్పటి నుంచి ఎన్నో తెలుగు భాషలో ఉన్న పదాలన్నీ నేర్చుకుని ఇప్పుడు వాడుక భాషలో మనం తెలుగు మాట్లాడుతున్నాం. ఇటువంటి తెలుగు భాషని రక్షించుకోవటం, కాపాడుకోవటం, అలాగే భావి తరాలకి తెలుగు భాష ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని తెలియజేయటం. ఇవాళ నేను పిలిచాను పెద్ద ఆయన,
ఎమ్మెల్యే గారిని కూడా సత్కరించారు ఫోరం తరఫున.
రామారావు గారని పెద్ద నేషనల్ కబడ్డీ ప్లేయర్, ఇక్కడే కొనుగోలు.
మరి ముఖ్యమంత్రి తెలుగు అకాడమీ స్థాపనకు బాపట్ల తెలుగు భాషా పరంగా ఇంత ప్రాముఖ్యత కలిగింది కనుక.